Welcome to Blueprint Study Channel. Community పోస్ట్లో పోల్లో చూస్తే నాకు seventy seven percent aspirants topic wise కావాలన్నారు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ కావాలన్నారు. So we will be going ahead with the topic pattern. ఒకరోజు ఒక టాపిక్ తీసుకుందాము, ఒక యూనిట్ కాదు. ఆ టాపిక్కి నాకు ఎన్ని క్వశ్చన్స్ వస్తే ఆ క్వశ్చన్స్ అన్నీ నేను ఆ టెస్ట్లో అడుగుతాను. సో ఏ టాపిక్ ఏ రోజు అన్నది నేను కమ్యూనిటీ పోస్ట్లో ప్లస్ టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. సో దాన్ని బేస్ చేసుకుని మీరు ఒకసారి ఆ చాప్టర్ చదివి ఆ తర్వాత ఈ టెస్ట్ తీసుకుంటే మీకు అప్పుడు ఈ టెస్ట్లు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. సో ఏ టాపిక్ ఏ రోజు అండ్ ఏ సబ్జెక్ట్ ఏ రోజు అన్నది నేను ఒక టైం టేబుల్ లాగా చేసి వేస్తాను. We will be following that time table. Along with this explanatory videos కూడా కంటిన్యూగా కంటిన్యూ అవుతూనే ఉంటాయి. So let us begin. ఈరోజు మనం స్టార్ట్ చేసే టాపిక్ పెరుగుదల వికాసం పరిపక్వత, అంటే growth, development and maturation. So నిన్న నేను ఇదే టాపిక్ మీద ఎక్స్ప్లెనేటరీ వీడియో వేశా కాబట్టి చాలా ఎంసీక్యూస్ నాకు ఆ వీడియోలో అయిపోయాయి. సో టెస్ట్ పెడదాము అనుకుంటే నాకు అన్ని క్వశ్చన్స్ ముప్పై క్వశ్చన్స్ దొరకలేదు. సో ఈ వీడియోలో మాత్రం we will be going ahead only with sixteen questions. కానీ all the questions will be really be very helpful to you. మీకు మీ నాలెడ్జ్ని టెస్ట్ చేసేట్టే ఉంటాయి. సో ఆ చాప్టర్ని చదివి ఒకసారి మీరు టెస్ట్ తీసుకుంటే మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఒక్కొక్క క్వశ్చన్ తర్వాత నేను ఒక ఫైవ్ సెకండ్స్ గ్యాప్ ఇస్తాను, సో that మీరు ఆలోచించుకుని అసలు ఆన్సర్ ఏంటి అని చెప్పి మీకు ఒకసారి మీరు రీకాల్ చేసుకునేందుకు. ఓకే, సో ఈ టెస్ట్ ఏంటి? ఈ టెస్ట్ is actually మీకు ఎంతవరకు వచ్చింది అని మిమ్మల్ని మీరు టెస్ట్ చేసుకునేందుకు. సో ఈ ఫైవ్ సెకండ్స్లో మీకు ఆన్సర్ వస్తే మాత్రం కామెంట్ బాక్స్లో డెఫినెట్లీ మీ ఆన్సర్ని మీరు కామెంట్ చేయాలి. కామెంట్ బాక్స్లో మీరు కామెంట్ చేసినప్పుడే నాకు ఇది చేస్తున్నాను, వీళ్ళకి నచ్చుతోంది, ఇది హెల్ప్ఫుల్గా ఉంది ఆస్పిరెంట్స్కి అని చెప్పి నాకు ఒక మోటివేషన్గా ఉంటుంది. సో మోటివేషన్ ఎంత పెరిగితే పని కూడా అంత ఇంప్రూవ్ చేసే ఛాన్స్ ఉంటుంది. Okay, so let us begin. ఈరోజు topic today's daily test one. All the best. The topic is growth, development and maturation. ఇందులో భాగంగా ఫస్ట్ క్వశ్చన్, డబ్ల్యూసి బ్యాగ్లే ప్రకారం వీటి మధ్య సహసంబంధ గుణకం ఎక్కువగా ఉంటుంది. As per W as per W C Bagley there is high correlation between అనువంశికత మరియు వికాసం, హెరిడిటీ అండ్ డెవలప్మెంట్, పాఠశాల వసతులు మరియు వికాసం, స్కూల్ ఫెసిలిటీస్ అండ్ డెవలప్మెంట్, పెరుగుదల మరియు వికాసం, గ్రోత్ అండ్ డెవలప్మెంట్, పరిపక్వత మరియు వికాసం, మెచ్యూరిటీ అండ్ డెవలప్మెంట్.
డబ్ల్యూసి బ్యాగ్లే ప్రకారం పాఠశాల వసతులు మరియు వికాసం, స్కూల్ ఫెసిలిటీస్ అండ్ డెవలప్మెంట్ మధ్యలో హై కోరిలేషన్ ఉంటుంది. అంటే సహసంబంధ గుణకం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైతే స్కూల్ బాగుంది, అందంగా ఉంది, ఫెసిలిటీస్ ఉన్నాయి అనిపిస్తే పిల్లలకి అక్కడికి వెళ్ళాలి, కూర్చోవాలి, నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంటుంది. అందుకని చెప్పి there is high correlation. ఈ concept school facilities and development, పాఠశాల వసతులు మరియు వికాసం మీద డబ్ల్యూసి బ్యాగ్లే ఒక పుస్తకాన్ని రాశారు. ఆ పుస్తకం పేరు ఎడ్యుకేషనల్ డిటర్మినిజం. ఇది మీరు గుర్తుపెట్టుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్. సెకండ్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో అనువంశికతవాది ఎవరు? Which of the following is hereditarian? W C Bagley, Galton, Boring, Longfield. Correct answer Galton. Galton అంటే ఈయన పేరు మనకి పూర్తి పేరు చూస్తే ఫ్రాన్సిస్ గాల్టన్. ఈయన కూడా ఒక పుస్తకం రాశారు, దాని పేరు హెరిడిటరీ జీనియస్. ఓకే, ఈ హెరిడిటరీ జీనియస్ అన్న దాంట్లో టాపిక్ ఏంటి? ఎవరైతే కొంచెం బాగా పేరున్న వాళ్ళు ఉండేవాళ్ళు, ఫ్యామిలీస్, ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్, ప్రముఖ వ్యక్తుల కుటుంబాలపైన ఈయన పుస్తకం రాశారు. ఇది మనకి చాలా ఇంపార్టెంట్, ఇది గుర్తుపెట్టుకోండి. థర్డ్ వన్, కేశవ్ పాఠశాల స్థాయిలో మంచి క్రికెటర్గా రాణిస్తున్నాడు కాబట్టి భవిష్యత్తులో జాతీయ స్థాయిలో క్రికెటర్ అవుతాడు అని అంచనా వేయటం ఏ వికాస నియమం? Which developmental principle predicts that if Keshav is a good cricketer at school level now, he will become a national level cricketer in the future? వికాసాన్ని ప్రాగుక్తీకరించవచ్చు, డెవలప్మెంట్ can be predicted. సంచితమైనది, cumulative, పరస్పర సంబంధంగా కొనసాగుతుంది, కంటిన్యూస్ యాజ్ అ కోరిలేషన్, నిరంతర ప్రక్రియ, కంటిన్యూస్ ప్రాసెస్. కరెక్ట్ ఆన్సర్ వికాసాన్ని ప్రాగుక్తీకరించవచ్చు, development can be predicted. Development can be predicted అంటే ఏంటి? ఎవరైనా పర్సన్లో ఏదన్నా బాగా స్ట్రాంగ్ పొటెన్షియల్ మనము చిన్నప్పుడే ఐడెంటిఫై చేస్తే ఇది ఇలానే కొనసాగుతుంది, ఇంకా పెరుగుతుంది అని చెప్పి అంచనా ఏదైతే మనం వేస్తామో దాని గురించి మనం మాట్లాడుతున్నాం. అందుకని ఇలా మనం అంచనా వేయగలుగుతు వేయగలుగుతున్నాం కాబట్టి డెవలప్మెంట్ can be predicted, వికాసాన్ని ప్రాగుక్తీకరించవచ్చు. క్వశ్చన్ నెంబర్ ఫోర్, వ్యక్తి వికాసంపై పరిసరాల కన్నా అనువంశికత ఎక్కువ పాత్ర వహిస్తుందని తెలిపినవారు. One of the following stated that heredity plays more important role than environment on the human development. Watson, Bagley, Gordon, Galton.
Correct answer Galton. Okay, ఈ గాల్టన్ అన్న ఆయన మనకి అనువంశికతవాది. అనువంశికతవాదులంటే ఎవరు? ఒక వ్యక్తి వికాసాన్ని అంటే డెవలప్మెంట్ని కేవలం అనువంశికత మాత్రమే నిర్ణయిస్తుంది, అంటే హెరిడిటీ మాత్రమే నిర్ణయిస్తుంది అని వాదించే వారిని మనము అనువంశికతవాదులు లేదా హెరిడిటేరియన్స్ అని చెప్పి అంటాం. అందులో ఈ గాల్టన్ అంటే ఫ్రాన్సిస్ గాల్టన్ అన్న ఆయన ఒక పుస్తకం కూడా రాశారు, హెరిడిటరీ జీనియస్ అన్న పుస్తకం. ఇది గుర్తుపెట్టుకుంటే చాలా ఇంపార్టెంట్. హెరిడిటరీ జీనియస్ అనే దాంట్లో దేని గురించి రాశారు? ప్రముఖ వ్యక్తుల కుటుంబాల పైన రాశారు. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, ఎల్ఎస్ఆర్డబ్ల్యూ క్రమంలో బోధన క్రమంలో బోధన క్రింది అభివృద్ధి సూత్రాలకు చెందినది. Teaching in the L S R W order belongs to the following principles of development. వికాసం క్రమానుగతం, డెవలప్మెంట్ is sequential. నిరంతర ప్రక్రియ కలిగిన అభివృద్ధి, డెవలప్మెంట్ హ్యావింగ్ కంటిన్యూస్ ప్రాసెస్. పేర్కొన్న మార్గాన్ని అనుసరించి అభివృద్ధి, డెవలప్మెంట్ ఫాలోయింగ్ స్పెసిఫైడ్ వే. అభివృద్ధి సంచితం, development is cumulative. So L S R W skills అంటే లీ listening, speaking, reading and writing. ఇదే ఆర్డర్లో మనము ఒక లాంగ్వేజ్ని నేర్పిస్తే that is క్రమానుగతం, sequential, development is sequential అని చెప్పి అంటాం. ఏ లాంగ్వేజ్ మనకి రావాలన్నా కూడా ఫస్ట్ మనం దాన్ని వినాలి. ఓకే, విని మనం తర్వాత మనం విన్న దాన్ని బట్టి ఆ లాంగ్వేజ్ని మనం మాట్లాడటం మొదలు పెడతాం. తర్వాత చదవటం, తర్వాత రాయటం. ఈ ఆర్డర్ని మనము క్రమానుగతం అని కూడా అంటాం. అంటే it is sequential అనమాట. సిక్స్త్ క్వశ్చన్, మెచ్యూరిటీ అనేది ఒక వ్యక్తి యొక్క జన్యు సామర్థ్యాన్ని చూపుతుంది అనే ప్రకటన ముందుగా నిర్ణయించిన ప్రణాళిక ప్రకారం మార్పులు సంభవిస్తాయి. The statement maturity shows the gene potential of an individual. The changes occur according to the predetermined plan is given by Gesell, Craig, Anderson, W C Bagley. ఈ డెఫినేషన్ ఎవరిచ్చారు? జీన్ పొటెన్షియల్ గురించి మాట్లాడిన ఆయన గెస్సెల్ అని చెప్పి గుర్తుపెట్టుకోండి. సెవెంత్ క్వశ్చన్, ఇది మీరు ఇప్పుడు ఆన్సర్ చేయగలరు. హెరిడిటరీ జీనియస్ పుస్తకం రచించిన వ్యక్తి. Hereditary Genius book was written by.
Francis Galton. Francis Galton ఈయన ఈ హెరిడిటరీ జీనియస్లో ఏం రాశాడని చెప్పా? ప్రముఖ వ్యక్తుల కుటుంబాలపైన రాశాడు. ఎయిత్ క్వశ్చన్, పరిపక్వత అంటే జీవి జన్యు పటిష్టాన్ని తెలుపుతుంది. ఇది ముందుగా నిర్ణయించిన ప్రణాళికా మార్పులతో జరుగుతోంది అని అన్నవారు. Maturation refers to the emergence of an organism's genetic potential. It consist of a series of programmed changes అని చెప్పి అన్నవాళ్ళు గెసెల్, హర్లాక్, గాల్టన్, క్రేగ్. ప్రణాళిక మార్పులతో లేదా ప్రోగ్రామ్డ్ చేంజెస్ అని అనగానే మీరు క్రేగ్ డెఫినేషన్ అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. నైన్త్ క్వశ్చన్, జన్యుశాస్త్ర పితామహుడు, the father of genetics, Mendel. Tenth question, క్రింది వానిలో జననాంతర పరిసరం కానిది. ఓకే, నెగేషన్లో అడిగారు. One of the following is not post natal environment. ఉష్ణోగ్రత, గృహ వాతావరణం, సాంఘిక వాతావరణం, తల్లి గర్భం. Temperature, home environment, social environment, mother's womb. Correct answer తల్లి గర్భం. జననాంతర అంటే ఆఫ్టర్ బర్త్, పోస్ట్ నేటల్ అంటే ఆఫ్టర్ బర్త్. ఆఫ్టర్ బర్త్ మనకి ఏమొస్తే ఆఫ్టర్ బర్త్ మనకి ఉష్ణోగ్రత, గృహ వాతావరణం, సాంఘిక వాతావరణం ఆఫ్టర్ బర్త్ వస్తాయి కదా. కానిది అని అడుగుతున్నారు కాబట్టి బిఫోర్ బర్త్ ఏంటి? తల్లి గర్భం అంటే వూంబ్, కడుపులో ఉన్నప్పుడు. ఇలెవెన్త్, వ్యక్తిలో అంతర్గతంగా ఉన్న శక్తి సామర్థ్యాల వివర్తనగా అనగా వివర్తన అనగా A description of the energetic abilities inherent in a person refers to పరిపక్వత, మెచ్యూరిటీ. ట్వెల్త్ క్వశ్చన్, పాలపళ్ళు రాలిపోవటం మరియు వాటి స్థానంలో శాశ్వత దంతాలు రావటం ద్వారా ఏ అభివృద్ధి సూత్రం వివరించబడింది? Which principle of development is illustrated by the process of milk teeth falling out and being replaced by permanent teeth? సమగ్ర అభివృద్ధి సూత్రం, ప్రిన్సిపల్ ఆఫ్ హోలిస్టిక్ డెవలప్మెంట్. వరుస అభివృద్ధి సూత్రం, ప్రిన్సిపల్ ఆఫ్ సీక్వెన్షియల్ డెవలప్మెంట్. వ్యక్తిగత వ్యత్యాసాల సూత్రం, ప్రిన్సిపల్ ఆఫ్ ఇండివిజువల్ డిఫరెన్సెస్. వికాసం ఖచ్చితమైన నమూనాని అవలంబిస్తుంది, principle of orderly sequence.
Correct answer వికాసం ఖచ్చితమైన నమూనాని అవలంబిస్తుంది, ఆర్డర్లీ సీక్వెన్స్. ప్రతి ఒక్కళ్ళలో కూడా ఇదే సీక్వెన్స్ని ఫాలో అవుతుంది. ముందు మనకి పాలపళ్ళు రాలిపోతే ఆ తర్వాత శాశ్వతమైన పర్మనెంట్ పళ్ళు వస్తాయి. ఇలా ప్రతిదీ కూడా ప్రతి ఒక్కరిలో కూడా సేమ్ ఆర్డర్లో అదే సీక్వెన్స్లో నడుస్తుంది. దాన్ని మనం ప్రిన్సిపల్ ఆఫ్ ఆర్డర్లీ సీక్వెన్స్ అని చెప్పి అంటాం. ఇదేంటిది twelfth question. So this is thirteenth question. కొన్ని లక్షణాలు లేదా కొన్ని లక్షణాలు లేదా లక్షణాలు తల్లిదండ్రుల నుంచి సంక్రమించాయి, మరికొన్ని కొన్ని లక్షణాలు తల్లిదండ్రుల నుంచి సంక్రమించాయి, మరికొన్ని పర్యావరణం నుంచి నేర్చుకుంటాయనే ఆలోచన ద్వారా అభివృద్ధి యొక్క ఏ సూత్రం వివరించబడింది? Which principle of development is illustrated by the idea some qualities are or traits are inherited from parents while others are learned from the environment? సమగ్ర అభివృద్ధి సూత్రం ప్రిన్సిపల్ ఆఫ్ హోలిస్టిక్ డెవలప్మెంట్, వరుస అభివృద్ధి సూత్రం ప్రిన్సిపల్ ఆఫ్ సీక్వెన్షియల్ డెవలప్మెంట్, వికాసం అనువంశికత మరియు పరిసరాల పరస్పర చర్య నేచర్ నర్చర్ ఇంటరాక్షన్ ప్రిన్సిపల్, క్లిష్టమైన కాలాల సూత్రం principle of critical periods. Correct answer వికాసం అనువంశికత మరియు పరిసరాల పరస్పర చర్య. మనకి కొన్ని ఇన్బార్న్గా మన పొటెన్షియల్లోనే ఉంటాయి, ప్లస్ మన చుట్టూ ఉన్న ఎన్వైర్న్మెంట్ నుంచి ఎంత సపోర్ట్ ఇస్తామో అన్న దాన్ని బట్టి డెవలప్ అవుతాయి. ఫోర్టీన్త్ క్వశ్చన్, జీవి యొక్క లక్షణాలను నిర్ణయించటంలో జన్యువుల పాత్రను వివరించటానికి తరచుగా ఏ పదాన్ని ఉపయోగిస్తారు? What term is often used to describe the role of genes in determining an organism's blue organism's characteristics? మూస, బ్లూ ప్రింట్, ముసాయిదా, నమూనా. Template, blueprint, framework, prototype. జన్యువుల పాత్రను వివరించటానికి మనము బ్లూ ప్రింట్ అని చెప్పి అంటాం. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, హెరిడిటరీ జీనియస్. ఇది ఇందాకడ నేను ఒకసారి ఇచ్చాము ఆల్రెడీ. హెరిడిటరీ జీనియస్ పుస్తక రచయిత ఎవరు? Who is the author of the book Hereditary Genius? ఇది రిపీట్ అయినట్టుంది. Francis Galton is the correct answer.
Sixteenth question, జన్యువులు మినహా ఒక వ్యక్తిని ప్రభావితం చేసే ప్రతి అంశం పర్యావరణమే అని ఎవరు నొక్కి చెప్పారు? Who asserted that every factor affecting a person except for genes is the environment? అంటే these people are environmentalist అనమాట, అంటే పరిసరవాదులు. Boring and Longfield, Francis Galton, Charles Darwin, Erik Erikson. Correct answer Boring and Longfield. Option one is the answer. Seventeenth question, ప్రతి ఆల్టర్నేట్ సెట్లో ఈ క్వశ్చన్ ఉంటుంది. I think this the last question also. సమీకరణం డి is equal to, ఈ ఈక్వేషన్ ఏదైతే మనకి ప్రతి టెక్స్ట్ బుక్లో కనిపిస్తుందో డి is equal to ఏంటిది? ఓకే, ఇది తీసేద్దాం. D is equal to function of M into L ఏమి చూ సూచిస్తుంది? What does the equation D is equal to M into L imply about development? అభివృద్ధి పరిపక్వత మరియు అభ్యాసం మధ్య పరస్పర చర్యపై ఆధారపడి ఉంటుంది. Development depends on the interaction between maturation and learning. అభివృద్ధి పరిపక్వత మరియు అభ్యాసం రెండింటి నుండి స్వతంత్రంగా ఉంటుంది. Development is independent of both maturation and learning. పరిపక్వత మాత్రమే అభివృద్ధిని ప్రభావితం చేస్తుంది, అయితే నేర్చుకోవటం అసంబద్ధం. Only maturation influences development while learning is irrelevant. అభివృద్ధిని నిర్ణయించే ఏకైక అంశం నేర్చుకోవటం. Learning is the sole factor determining development. Option one is your answer. Development depends on the interaction between maturation and learning. So D is equal to function of M into L అంటే ఏంటి? మెచ్యురేషన్, లెర్నింగ్ ఈ రెండు ఎలా ఉంటాయి, ఈ రెండిటిని కలిపితోనే మనకి ఎంత డెవలప్మెంట్ ఉంది మనలో అన్నది ఉంటుంది. సో డెవలప్మెంట్ అనేది it is fully dependent on maturation and learning together.